గురుగారు మరో రాశి కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది కన్యా రాశి ఇది ప్రకృతి సంబంధించిన రాశి రాశి ఈ కన్యారాశి వారికి అరవై ఎనిమిది శాతం అనుకూలతలు చాలా టాప్ ప్రతికూలతల కేవలం థర్టీ టూ పర్సెంట్ మాత్రమే ప్రతికూలత ఉంటాయి అరవై ఎనిమిది శాతం అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా కొన్ని లోపాలు అంటూ ఉన్నాయి ఏమిటంటే ఆ లోపాలు మీలోనే ఉంటాయి ఏమిటంటే మీ మనసే ఒక్కోసారి పొరపాటు చేస్తుంది పొరపాటు మనసు చేస్తుంది అంటే మనసు బాగానే ఉంటుంది బుద్ధి చేస్తుంది కనుక మన కారకుడు చంద్రుడు కారకుడు బుధుడు ఇద్దరికి పడదు కనుక బుద్ధి బలము ఒక్కోసారి లోపిస్తుంది మనసు చక్కగా పనిచేసినప్పటికీ మనసు తప్పు చేసిందేమో అనుకుంటాం కానీ అది మనసు గడ్డి తినదని మనం అనం బుద్ధి బుద్ధి గడ్డి తినదండి అంటాం కనుక ఆ బుద్ధి గడ్డి తిన్నది అనేటువంటి పదాన్ని మనం తప్పుకొని ఇక్కడ వాడుకోవాలి కనుక కన్యారాశి జాతకుని తమ బుద్ధి బలాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి మూడు వందల యాభై నాలుగు రోజుల పాటు జరుగుతుందంటే ఈ మూడు వందల యాభై నాలుగు రోజుల పాటు మీ బుద్ధిని ఒక్కోసారి వక్రంగా పక్కకు వెళ్తుంది పరిగెడుతుంటుంది ఆ పరిగెడుతున్నటువంటి టైంలో జాగ్రత్తగా ఉండదు ఎందుకంటే ఉగాది రోజే ఆ కన్యారాశికి అధిపతి బుధుడు నీత్యస్థానంలో ఉన్నాడనమాట షడ్గ్రహ కూటంలో నీచ్యస్థతో ఉన్నాడు మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఒకసారి అద్భుతంగా ఉంటే మీ బుద్ధిబలం వక్కిరించి అడ్మినిస్ట్రేషన్ బాగా ఉండదని దాన్ని ఏదో ప్రకారం విచ్ఛిన్నం చేద్దామనే ఆలోచన ఈ బుద్ధిని ఇస్తుంది కనుక బుద్ధిబలాన్ని కొంచెం డెవలప్ చేసుకోండి వీలైనంతవరకు కూడా ఎక్కువ భాగం పెసలు పచ్చ పెసలు అంటారు గుగ్గిలు కూడా ఉంటాయి ఆ గొగ్గిలు అప్పుడే కూడా ఎక్కువ తింటూ ఉండండి పాటు డెవలప్మెంట్స్ చక్కగా ఇస్తుంది ఇక ధనస్థానం కుటుంబ స్థానం ఉంది అదృష్టమా అబ్బో ఆముడుదం లేదు అదృష్టం పట్టుకుంటే చేతికి అంది వచ్చే విధంగా అదృష్ట స్థానం ఉంది కానీ బుద్ధిబలం ఆపుతుంటుంది ఇక సంతాన స్థానం పరిఢవీల్లుతుంటుంది రుణాలు తీరుతుంటాయి రోగాలు దగ్గర రావు శత్రువులు దూరంగా పోతుంటారు అన్నింటి అనుకూలతలు ఉంటాయి ఇక డెవలప్మెంట్స్ కెరీర్ కావచ్చు ఉద్యోగం కావచ్చు వివాహం కావచ్చు అన్ని అనుకూలతలు ఉంటాయి నష్టము ఒకే ఒకటే అది బుద్ధి గడ్డి తినటము కనుక ఏం అనుకోవద్దు ఈ మాట చెప్పారని నాది కన్యా రాసే కనుక వీలైనంతవరకు ఆ బుద్ధిని మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి కనుక తరచుగా ఈ మామూలుగా ఈ పచ్చ ఉంటాయి కదా దాని గుగ్గులు తింటుండే దీనితో పాటు ప్రతి వారం బుధ గురు శుక్ర ఈ మూడు రోజుల్లో వారానికి మూడు రోజులు మొత్తం మూడు వందల యాభై నాలుగు రోజుల పాటు కొనసాగుతుంది విశ్వాసు కనుక విశ్వసనీయతకు పెద్దపీట వేసేటువంటి విజయోస్తు ఇస్తుంది విశ్వాసు విజయోస్తుని ఇస్తుంది కనుక ఆయా రోజుల్లో డే టైంలో ఇంగోని వాసనలు చూడండి లేదా పదార్థాలలో భోజన పదార్థాల్లో ఇంగోని వేసి వండుకొని చక్కగా తింటానికి ప్రయత్నం చేయండి అప్పుడు ఈ బుధుడు కొంచెం కంట్రోల్ ఏర్పడతాడు ఆ కంట్రోల్ తప్పకుండా ఏర్పడతాడు నా మాటలు నమ్మకుండా చేస్తారు అందుకే అరవై ఎనిమిది శాతం వరకు మీకు అనుకూలతలు వస్తాయి కేవలం థర్టీ టూ అదేం పెద్ద ఇబ్బందికర వాతావరణం కాదు చక్కగా అనుకూలిస్తూ అన్నింటా లబ్ధినిస్తూ బుద్ధిబలం కూడా ఒక ఏదో ఒక సమయంలో చాలా వరకు ఒక పెద్ద పీట వేసి వీరిని మిమ్మల్ని ముందుకు నడిపించే విధంగా ఈ విశ్వాసు విజయోస్తును అందిస్తుంది శుభం